ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం పట్టణంలోని జామియా మసీదులో శుక్రవారం ప్రత్యేక ప్రార్థనలు ఘనంగా నిర్వహించారు. ప్రాంతీయ ముస్లిం సమాజం పెద్ద సంఖ్యలో పాల్గొన్న ఈ ప్రార్థనల అనంతరం ప్రభుత్వం ఇటీవల తీసుకున్న రెండు కీలక నిర్ణయాలను పురస్కరించుకుని మసీదు ఆవరణలో ప్రత్యేక కార్యక్రమం జరిగింది. ప్రభుత్వం ప్రకటించిన మార్కాపురం జిల్లా ఏర్పాటు నిర్ణయం పశ్చిమ ప్రకాశం ప్రజలకు కలల సాకారం కాగా, అదే సమయంలో ఇమాం మరియు మౌజన్ల వేతనాలను విడుదల చేయటం ముస్లిం మైనార్టీ సంక్షేమం పట్ల ప్రభుత్వం చూపుతున్న నిబద్ధతకు నిదర్శనమని మౌలానా హిదాయతుల్లా అభిప్రాయపడ్డారు. కార్యక్రమాన్ని ఉద్దేశించి మౌలానా హిదాయతుల్లా మాట్లాడుతూ, దీర్ఘకాలంగా ప్రజలు కోరుకున్న మార్కాపురం జిల్లా సాధ్యమైనందున ముస్లిం సమాజం సైతం ఆనందం వ్యక్తం చేస్తోంది. ఇమాంలు, మౌజన్లు మసీదుల సేవలో నిత్యం నిమగ్నమై ఉంటారు. వారి వేతనాలను విడుదల చేయటం మా కమ్యూనిటీ ఆఫ్ లిఫ్ట్మెంట్కు ఎంతో అవసరమైన నిర్ణయం. ఈ రెండు నిర్ణయాలు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రతి వర్గం అభివృద్ధి పట్ల చూపుతున్న ప్రత్యేక శ్రద్ధకు నిదర్శనమని పేర్కొన్నారు. స్థానిక ముస్లిం పెద్దలు, మసీద్ కమిటీ సభ్యులు, యువత పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ప్రభుత్వం తీసుకున్న ఈ సంక్షేమ నిర్ణయాలను స్వాగతిస్తూ పట్టణ ముస్లిం సమాజం తరపున ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమం అనంతరం భక్తులకు ప్రత్యేక దువా కార్యక్రమం నిర్వహించగా, మార్కాపురం జిల్లా ఏర్పాటుతో ప్రాంత అభివృద్ధి వేగవంతం కావాలని, ప్రజలకు శాంతి సమృద్ధులు కలగాలని ప్రార్థించారు.